Mukesh గారు, పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ పరిస్థితి ఏంటి? సర్వేలు ఏం చెప్తున్నాయి? మీ సర్వే రిపోర్ట్ ఎలా ఉంది?
2023 డిసెంబర్ 3 తెలంగాణలో కొత్త చరిత్ర మొదలైన రోజు. దాని తర్వాత మనం కొంతకాలం గ్యాప్ ఇచ్చి ఈ ఎన్నికల ఫలితాలు పార్లమెంటు మీద ఎలా పడబోతున్నాయి అనేది మనం పార్లమెంట్ 17 మనకున్న 17 పార్లమెంటు పరిధుల్లో పార్లమెంటుకు కొన్ని శాంపిల్స్ చొప్పున మనం తీసుకున్న తర్వాత, అంటే సిటీలో వాస్తవానికి ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే సిటీలో బీఆర్ఎస్ గెలిచింది, అంటే రూరల్ ప్రాంతాలకు వచ్చేసరికి కాంగ్రెస్ గెలవడం చూసాం. మరి సిటీలో బీఆర్ఎస్ గెలిచింది, ఈ బీఆర్ఎస్ ఎఫెక్టు పార్లమెంట్ ఎన్నికల మీద పడుతుందా లేదా అనేది కూడా మనం చర్చించడం జరిగింది. అయితే ఇక్కడ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో మరొకసారి కాంగ్రెస్ అనేది తన ఖాతాని భారీగానే ఓపెన్ చేసే దిశలో ఉండింది. అంటే మనకొచ్చిన సిటీలో కూడా మనకొచ్చిన ఫలితాలు ఏం చెప్తున్నాయంటే టోటల్ 17 పార్లమెంట్ సెగ్మెంట్స్లో ఒక స్థానం ఎంఐఎం, 2 లేదా 3 స్థానాలు అది ఆదిలాబాదు, సికింద్రాబాదు, కరీంనగర్ స్థానాల్లో bjp బోనీ చేసే అవకాశాలు ఉన్నాయి.
సిటీలో కూడానా?
సికింద్రాబాదు కొంచెం డౌట్లో అనిపించింది. అండ్ 4 స్థానాల్లో బీఆర్ఎస్ అనేది కొంచెం అనుకూలంగా ఉంది. ఇంకొక స్థానంలో బీఆర్ఎస్కి కాంగ్రెస్కి కొంచెం గట్టి ఫైటే ఉంది, పోటాపోటీ ఉంది.
పోటాపోటీగా ఉంది.
ఒక 8 స్థానాల నుంచి 10 స్థానాలు, 8 కానీ 10, 9, 10 ఈ 3 నెంబర్స్లో కాంగ్రెస్ అనేది ఈసారి విజయం సాధించంటే 10 స్థానాల వరకు కాంగ్రెస్కి అనుకూల అంశాలు అయితే క్లియర్గా ఉన్నాయి.
ఓకే.
అయితే సిటీ పరిధిలో బీఆర్ఎస్కి ఓటేసిన ప్రజలు అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఈసారి ఏమవుతుంది అంటే ఆల్రెడీ గవర్నమెంట్ కాంగ్రెస్ ఏర్పడింది కాబట్టి ఈసారి ఓటుని కాంగ్రెస్ సైడ్ మలుచుకునే అంశం విధంగా పార్లమెంట్లో సిటీలో ఉన్న ఓటర్సు ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉన్నారు.
ఓకే.
అండ్ వాళ్ళ సెగ్మెంట్లో ఉన్న ఎంపీ కాంగ్రెస్ వాడైతే, అంటే ఇప్పుడు సిటీ అసెంబ్లీ వచ్చేసి బీఆర్ఎస్ వాడు ఉన్నాడు కాబట్టి కనీసం ఎంపీ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయి ఉంటే కొన్ని వర్క్స్ చేయించుకోవచ్చు, పనులు అవుతాయి అని ఒక ఆలోచనతో ఉన్నట్లు కూడా గమనించడం జరిగింది. కాబట్టి సిటీలో కూడా ఈసారి కాంగ్రెస్కి అనుకూల పవనాలు అనేవి క్లియర్గా
కనిపిస్తున్నాయి. ఓకే.
కనిపిస్తున్నాయి. ఇక మెదక్ అటు సైడు నిజామాబాద్ చూసినట్లయితే టీఆర్ఎస్కు కొంచెం అనుకూల పవనాలు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. ఈసారి నిజామాబాద్ bjp ట్రయాంగిల్ వారు ఇచ్చిన బీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ 100% గెలిచే అవకాశాలు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. మనకున్న మొత్తం
సో నిజామాబాద్ బీఆర్ఎస్ అంటే మరి కవిత నించుంటేనా లేదంటే ఎవరు నించున్నా పర్లేదా?
ఎవరు నిల్చున్న అంటే కొన్ని వాతావరణ పవనాలు అంటే అటు సైడు ఉత్తర తెలంగాణ అనేది కొంచెం స్ప్లిట్టింగ్ ఉంది, టీఆర్ఎస్ bjp.
ఓకే. ఓకే.
అండ్ ఇటు సైడ్ సౌత్ మొత్తం కూడా వచ్చేసి సిటీ కూడా ఇంక్లూడింగ్ సిటీ ఈసారి పార్లమెంట్ స్థానాలు వచ్చేసి 10 స్థానాల వరకు అయితే కాంగ్రెస్ కొట్టే అవకాశం క్లియర్గా కనిపిస్తుంది. 11, 12, 13 అనేది కొంచెం ఎక్కువ ఫిగర్ అది. వాస్తవానికైతే మనకున్న సర్వే లెక్కలు ఏం చెప్తున్నాయంటే 10 లోపు కాంగ్రెస్ గెలుచుకొని ఒక 4 లోపు బీఆర్ఎస్, ఒకటి ఎంఐఎం వాళ్ళ సొంత స్థానం ఏదైతే ఉందో, మిగిలిన 2-3 స్థానాల్లో వచ్చేసి నేను చెప్పా ఆదిలాబాద్ ఒకటి, కరీంనగర్ ఒకటి, సికింద్రాబాద్, ఈ 3 స్థానాల్లో ఉంది.
పట్టు నిలుపుకునే అవకాశం అయితే
పట్టు నిలుపుకునే అవకాశం అయితే కనబడింది. సికింద్రాబాద్ కొంచెం డౌట్ ఉంది వాస్తవానికి.
ఓకే.
సికింద్రాబాద్ అంత ఓట్ షేర్ అయితే కనిపించలేదు. బట్ సిట్టింగ్ ఎంపీ ఉన్నాడు కాబట్టి కొంచెం ఏమైనా జరగవచ్చు అనే అంశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఓవరాల్గా చూస్తే ప్రజల్లో మార్పు అయితే గమనించడం జరిగింది. ఈ కాంగ్రెస్ తీసుకొచ్చిన 6 గ్యారెంటీలు ఏదైతే ఉందో వాళ్ళు అమలు చేసే విధానం కూడా ప్రజలు కొంచెం ఆకర్షితులవుతున్నారు. మీరు చూసినట్లయితే వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ప్రజల్లో కొంచెం మార్పు దిశగా వెళ్తుంది కాబట్టి ఈ పార్లమెంట్లో పెద్దగా బీఆర్ఎస్కి అనుకూల పవనాలు అయితే లేవు
సో ఇప్పుడు కరీంనగర్ స్థానం మళ్ళీ బండి సంజయ్కి వచ్చేటటువంటి ఛాన్స్ కనిపిస్తుందా? ఎందుకంటే ఆయన మొన్న ఓడిపోయాడు.
అని చెప్తుంది అది.
ఆ తర్వాత ఓడిపోయిన తర్వాత సహజంగా సరే వ్యతిరేకత మీద ఓడిపోయారు అనేటటువంటి అంశాలు కాసేపు పక్కన పెడదాం, వ్యతిరేకత అనుకూలత. ఆయన ఓడిపోయిన దగ్గర నుంచి కొంత సానుభూతి పెరగడం అయితే మొదలైంది.
అంటే వాస్తవానికి కరెక్టే. 2018లో కూడా అసెంబ్లీలో ఓడిపోయాడు bandi sanjay.
అవును.
తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఏ నియోజకవర్గంలో అయితే bjpకి 1000 ఓట్లు వచ్చినాయో ఆ నియోజకవర్గం నుంచి చూస్తే 20-30 వేల ఓట్ బ్యాంకు ఎక్కువ వచ్చింది పార్లమెంట్లో.
ఎస్.
అంటే పార్లమెంటు వేరు, అది వేరు.
అవును.
బండి సంజయ్కి కరీంనగర్లో మంచి పట్టుంది వాస్తవానికి చెప్పాలంటే.
ఓకే.
వ్యతిరేకత కూడా ఉంది దానికి తోడు ప్యారలల్గా.
అదే.
బట్ ఏంటంటే మొన్న bjp నుంచి సడన్గా అధ్యక్ష పదవి నుంచి తప్పించడం, అసెంబ్లీ బరిలో ఓడిపోవడం, ఇవన్నీ కొంచెం ఏంటంటే సానుభూతి పెంచినాయి. ఈ సానుభూతి ఏంటంటే మళ్ళీ ఒకసారి అంటే కరీంనగర్ నుంచి 100% విజయం అనేది ఉంటుంది, నో డౌట్. అది చెప్పాక నిజామాబాద్, అదే ఆదిలాబాదు, కరీంనగర్ గెలుస్తున్నాయి, సికింద్రాబాద్ డౌట్ ఉంది.
సో ఆదిలాబాద్ ఏంటి ఫ్యాక్టర్ ఏంటి ఇప్పుడు? సోయం బాపురావు మీద కొంత నెగిటివ్ కూడా ఉంది కదా.
అంటే నెగిటివ్ ఉన్నప్పటికీ అక్కడ ప్రజలు ఓన్ చేసుకున్నారు, కనెక్టివిటీ బాగుంది అక్కడ.
ఓకే.
అండ్ అక్కడ బీఆర్ఎస్ ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉన్నాయి. మొన్న మీరు చూసినట్లయితే ఆదిలాబాద్లో అసెంబ్లీ సెగ్మెంట్స్లో కూడా చాలా మార్పు ఉంది. కొన్ని నియోజకవర్గాలు, 2-3 నియోజకవర్గాల్లో ట్రయాంగిల్ వార్ జరిగింది. అంటే బీఆర్ఎస్ మీద ఉన్న వ్యతిరేకత ప్లస్ సోయం బాపురావు మీద ఉన్న సానుభూతి ఇవన్నీ కలిసి సోయం బాపురావు మళ్ళీ ఒకసారి అంటే అతను పోటీ చేస్తున్నాడా లేదనే తర్వాత విషయం. bjp అనుకూల వాతావరణాలు అయితే ఇప్పుడు ప్రస్తుతం కనిపించినాయి.
అదే అంశంలో వద్దాం. bjp విషయంలో తీసుకున్నట్లయితే నిజామాబాద్ ధర్మపురి అరవింద్ ఒక దశలో అసలు అధ్యక్ష అభ్యర్థి అనేటటువంటి రేంజ్లో కూడా ప్రచారం హల్చల్ చేసింది. సో మొన్న ఆయన కోరుట్ల నుంచి బరిలో దిగినా సరే కొంత టైట్ ఫైట్ మధ్య ఓడిపోవడం కూడా జరిగింది.
అవును,
సో ఇక్కడ పార్లమెంట్కి వచ్చేసరికల్లా ఏంటి ప్రాబ్లం ఏంటంటే ఆయన ఏదో పసుపు బోర్డు కూడా తీసుకొస్తానని చెప్పేసి మాట ఇచ్చారు. సరే లాస్ట్లో అది కొంత సహకారం చేయగలిగారు లాస్ట్ మినిట్లో.
తీసుకొచ్చారు.
ఎన్నికల ముందు. సో ఆ ఫ్యాక్టర్ ఏం పనిచేయదా?
పని చేస్తుంది. అక్కడ చెప్తున్నా కదా ట్రయాంగిల్ వార్ జరుగుద్ది. బట్ పార్టీ ఓట్ షేర్లో వచ్చేసరికి మనకు ఓట్ షేర్ పెద్దగా కనిపించలేదు. దానివల్ల ఏంటంటే నిజామాబాద్ ఈసారి డౌట్ అనే అంశం మీద తీసుకున్నాం. బట్ ఓట్ షేర్ విషయంలో
ఆయన పర్సనల్గా నెగిటివ్ ఎక్కడ వచ్చింది ఆయనకి?
అంటే పర్సనల్గా నెగిటివ్ అంటే ఇక్కడ వ్యక్తిగతంగా మనం తీసుకోలే గ్రాఫ్, ఎందుకంటే అభ్యర్థి ఎవరు అనేది పూర్తిగా డిసైడ్ అవ్వలేదు కాబట్టి.
ఓకే.
ఇక్కడ మనం తీసుకుంది ఏంటంటే ఓట్ షేరు ఈసారి గతంలో ఎంపీ ఇక్కడ bjp, ఈసారి ఎంపీ bjp అవుతుందా కాదా అనేది ఓట్ షేర్ తీసుకున్నాం. ఓట్ షేర్ తీసుకుంటే అది మూడో స్థానంలో ఉంది. మూడో స్థానంలో అంటే కనీసం రెండో స్థానంలో ఉన్నా ఏదైనా చేయొచ్చు, అంటే దాన్ని టైట్ ఫైట్ ఉండొచ్చు అని చెప్పుకోవచ్చు.
ఓకే.
మూడో స్థానంలో ఉండడం వల్ల ఏంటంటే ఈసారి నిజామాబాద్ ఛాన్స్ లేదని చెప్తున్నాను.
ఓకే. ఓకే.
మీకు అర్థమైంది అనుకుంటా. It is only based on vote share. Last parliament ఎలక్షన్స్కి ఈ పార్లమెంట్ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్కి ఈ ఓట్ షేర్ ఎలా డిఫరెంట్ కనబడుతుంది అనేది మనకి ఇంపార్టెంట్ అక్కడ.
ఓకే.
అట్లా
సో బీఆర్ఎస్ కళ్ళు మూసుకునైనా సరే గెలిచేటటువంటి స్థానాలు ప్రస్తుతం ఎన్ని ఉన్నాయంటారు?
3 నుంచి 4 ఉన్నాయి. 3
ఏవేంటవి క్లియర్గా మాట్లాడుకుంటే?
మనం క్లియర్గా మాట్లాడుకుంటే మొత్తం సర్వే రిపోర్ట్ అనాలిసిస్ చెప్దాము.
ఓకే సార్, ఓవరాల్గా చెప్పండి.
నేను చెప్పాను ఇందాక మెదక్ నిజామాబాదు అటు సైడ్ చూస్తే వరంగల్ కూడా ఛాన్స్ ఉంది వాస్తవానికి
కనిపిస్తుందా?
కనిపిస్తుంది. ఇటు సైడ్ మనకు డిఫరెన్షియేట్ అంటే సెకండ్ స్థానంలో ఉన్న పార్లమెంట్ ఒకటి ఉంది. సో అందుకే 3-4 స్థానాల్లో వచ్చే అవకాశం ఉంది. ఇక మల్కాజ్గిరికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఆల్రెడీ అన్ని అసెంబ్లీ సెగ్మెంట్స్కి వచ్చేసరికి బీఆర్ఎస్ఏ గెలిచినాయి వాస్తవానికి.
అవును అవును
మీరు ఒకటి గమనించాల్సిందంటే గతంలో మల్కాజ్గిరిలో అన్ని బీఆర్ఎస్ గెలిచి కాంగ్రెస్ పార్లమెంట్ గెలిచి, ఈసారి కూడా ఏంటంటే ఈటల రాజేందర్ మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తాడనే అంశం తెర మీదకి వస్తుంది.
అవును
కాంగ్రెస్ నుంచి మైనంపల్లి హనుమంతరావు పోటీ చేస్తాడని తెర మీదకి వస్తుంది. లేకపోతే కేఎల్ఆర్ పోటీ చేస్తాడని వస్తుంది.
అవును.
అభ్యర్థి ఎవరో డిసైడ్ కాలేదు కాబట్టి మల్కాజ్గిరి అనేది ఓట్ షేర్ బ్యాచ్ చేసుకుని చూస్తే ఏంటంటే కాంగ్రెస్కి బీఆర్ఎస్కి టగ్ ఆఫ్ వార్ నడుస్తుంది. అభ్యర్థిని బట్టి అది ఎవరికి వెళ్తుందో చెప్పం. ఓవరాల్గా చూస్తే ఏంటంటే రాబోయే ఎన్నికల్లో పార్లమెంట్లో బీఆర్ఎస్కి 3 నుంచి 4 స్థానాలు అవకాశం ఉంది. bjpకి 2-3 స్థానాలు అవకాశం ఉంది. ఇక కాంగ్రెస్కి వచ్చేసరికి 10 లోపు.
రైట్. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఇంకొక ఆసక్తికరమైన అంశం ఏంటంటే ఖమ్మం స్థానం నుంచి సోనియా గాంధీని ఏఐసిసి బరిలోకి దించుతోందనే ఒక ఊహాగానం అయితే హల్చల్ చేస్తోంది.
అవును.
At the same time BJP కూడా ఖచ్చితంగా సోనియా గాంధీ బరిలోకి దిగితే మేము సర్వస్వం వడ్డైనా సరే ఓడిస్తామని చెప్పేసి వాళ్ళు ఛాలెంజ్లు కూడా చేస్తున్నారు. సో ఎలా ఉండబోతుంది అంటారు?
వాస్తవానికి అంటే పార్లమెంటు బరిలో మీరు అన్నారు ఖమ్మం అన్నారు. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్స్ ఏంటంటే ఖమ్మం, వరంగల్, మహబూబ్ నగర్ లేకపోతే మెదక్లో ఎక్కడి నుంచి అయినా గాంధీ కుటుంబంలో నుంచి ఒకరు పోటీ చేస్తారు అనే ఒక అంశం అయితే ప్రియాంక గాంధీ అయినా ఎవరైనా ఎవరో ఒకరు పోటీ చేస్తే బాగుంటుంది, సౌత్లో గెలిస్తే బాగుంటుంది అనే ఒక అంశం అయితే చర్చ జరుగుతుంది.
సోనియా గాంధీ అయినా లేదంటే మిగతా వాళ్ళు కానీ? ఓకే.
అది Serious issue.
ఓకే.
But ఎక్కడి నుంచి అనేది క్లారిటీ లేదు, ఎవరికీ క్లారిటీ లేదు.
ఓకే. అంటే ప్రచారం ఎక్కువ ఉంది కదా.
బట్ అంటే మీరు యాక్చువల్గా ఖమ్మం అంటుంటే నాకు ఖమ్మం కానీ క్లారిటీ లేదు. బట్ వాళ్ళు ఖచ్చితంగా పోటీ చేసినప్పుడు ఖచ్చితంగా గెలిచే సీట్ అయితే కొంచెం ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఖమ్మం, నల్గొండ ఈ రెండు విషయాలు ఏంటంటే 100% గెలుపు అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు గతంలో అసెంబ్లీలో కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ గెలిచిన స్థానాలు, Clean sweep and Congress cadre బలంగా ఉన్న సీట్లు కాబట్టి అవకాశాలు ఉండొచ్చు.
దాదాపు clean sweep.
బట్ ఏ సీట్ అనేది పూర్తి క్లారిటీ లేదు కాబట్టి సౌత్లో 100% ఒక స్థానంలో వాళ్ళు పోటీ చేస్తారు. ఎస్పెషల్లీ తెలంగాణలో చేస్తారని ఒక అంశం అయితే సీరియస్గా డిస్కషన్ జరుగుతున్న విషయాలు అయితే బయట మనం వింటున్నాం, రేపు జరగబోతుంది కూడా.
ఫైనల్గా ఈ అంశంలో మనం మాట్లాడినట్లయితే ఇప్పుడు వరకు అయితే అభ్యర్థులు వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి రఫ్గా ఏదో ఒక అనాలిసిస్ తప్ప పూర్తి స్థాయిలో అయితే లేదు.
అనాలిసిస్ చేస్తారు.
ఇప్పుడు మనం అనుకున్నటువంటి ఈ క్యాల్కులేషన్స్, ఈ లెక్కలు రేపు అభ్యర్థులు ప్రకటించిన తర్వాత ఏమన్నా కాస్త అటు ఇటు అయ్యే ఛాన్స్ ఉందా?
అటు ఇటు అవుతాయంటే ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థులు ప్రకటించిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ఏంటంటే మొన్న అసెంబ్లీ స్థానాల్లో రెడ్డీస్ ఎక్కువ గెలిచారు గమనించినట్లయితే.
అవును.
యాక్చువల్గా మేము పార్లమెంట్ సెగ్మెంట్స్లో సర్వేలు చేస్తున్నప్పుడు ఏంటంటే బీసీలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని అక్కడ లోకల్ క్యాడర్ కోరుతున్నట్టు క్లియర్గా అర్థమైంది. ఒకవేళ ఈసారి పార్లమెంట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ బీసీలకి అవకాశం ఎక్కువగా ఇవ్వకపోతే కొంచెం రివర్స్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే మనం అబ్జర్వ్ చేస్తే అసెంబ్లీ సెగ్మెంట్స్లో కానీ మంత్రులలో కానీ బీసీలు తక్కువ ఉన్నారు మీరు అబ్జర్వ్ చేస్తే. సో బీసీలకు కూడా సముచిత న్యాయం జరగాలి కాబట్టి అక్కడ ఉన్న లోకల్ ఆస్పిరెంట్స్ కానీ లోకల్ క్యాడర్ కానీ ప్రజల్లో కానీ ఉన్నది ఏంటంటే బీసీలకు న్యాయం జరగాలని ఒక అంశం అయితే పార్లమెంట్ సెగ్మెంట్లలో వినిపించిన మాట. అది ఇవాళ వెసులుబాటు ఎక్కడెక్కడ చూసి అభ్యర్థుల మార్పు మీద కొంచెం ప్రాధాన్యత అయితే 100% ఉంటుంది. 20-25% చర్చ అయితే జరుగుతుంది. అది
క్లీన్ స్వీప్కి అయితే ఎక్కడ గంప కొత్తగా ఒక పార్టీకి వచ్చే అవకాశం అయితే లేదు. ఈ ప్రధానమైనటువంటి మూడు పార్టీలు ప్లస్ ఎంఐఎంకి అయితే ఇతోధికంగా కొన్ని సీట్లు రావడం అయితే ఖాయం.
ఎంఐఎంకి ఒక సీట్ వస్తుంది, క్లీన్ స్వీప్ ఎవరికి రాదు. బట్ ఈ ఎలక్షన్స్లో మాత్రం ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ ప్రస్తుతం అయితే కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నాయి. రేపు అభ్యర్థుల
మెజారిటీ సీట్లు వాళ్ళకి వచ్చే ఛాన్స్.
విషయంలో జాగ్రత్త పడకపోతే ఏదైనా జరగవచ్చు. బట్ బీఆర్ఎస్ నాయకులను మనం గమనించినట్లయితే అంటే ఈ ఓడిపోయిన తర్వాత పోస్ట్ మార్టం చేస్తాం మన కంపెనీ నుంచి, ఎందుకు ఓడిపోయారు ఏంటి పరిస్థితి అని పోస్ట్ మార్టం చేసినప్పుడు బీఆర్ఎస్ క్యాడర్ కూడా పార్లమెంట్లో తమ ఉనికిని కాపాడుకొని అరే కాంగ్రెస్ రేపు ఫ్యూచర్లో ఉండదు అని చెప్పడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
ఇంకో దశలో ఏంటంటే కేటీఆర్ని వర్కింగ్ ప్రెసిడెంట్గా పూర్తి స్థాయిలో పెట్టేసి పార్లమెంట్ ఎలక్షన్స్కి పోయే విధంగా బీఆర్ఎస్ నాయకులు కూడా చేస్తున్న వ్యూహరచన చేసుకుంటున్నారు.
వ్యూహరచన చేస్తున్నారు.
ఇంకో సైడ్ కాంగ్రెస్ కూడా పూర్తిగా కేసీఆర్ని పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ అసలు తెలంగాణలో ఉండకుండా చేయాలని revanth reddy కూడా ప్రయత్నం చేస్తుండు.
కౌంటర్ వ్యూహం ఉంటుంది.
ఇంకో సైడ్ bjp కూడా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు నిలుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. బట్ ఏదేమైనప్పటికీ కాంగ్రెస్కి అయితే అనుకూల పవనాలు అయితే కనిపిస్తున్నాయి. బట్ లీడర్ల విషయంలో క్యాండిడేట్ల విషయంలో జాగ్రత్త పడకుండా ఎవరి స్వార్థం లేకుండా గెలిచే అభ్యర్థులకు అవకాశం ఇస్తే 10, 11 కూడా కావచ్చు.
మినిమం 9 నుంచి అయితే 10 అయితే అవకాశం కనిపిస్తుంది.
9, 10 అయితే అనుకూలంగా ఉన్నాయి. 10, 11 కావడానికి పార్టీల చేతిలో అంశాలు ఉంటాయి.
ఎస్.